అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పాడు నేరును ద్విజుడున్. చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి ఊరు చొరకుము సుమతి.
భావం: ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు, వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊళ్ళో ఉండు. అవి లేని ఊళ్ళో నివసించవద్దు.
ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా. నవయుగాల బాట నర్రమాట.
భావం: ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యమవుతుంది.
చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కెనేని గీడు సేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమా.
భావం: ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కినా వాడికి కీడు చేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష.
మచ్చికలేని చోటనను మానము వచ్చిన చోట మెండుగా. గుచ్చితులున్న చోట గుణకోవిదులుండని చోట విద్యకు మెచ్చని చోట, రాజు కరుణించని చోట వివేకులుండిరే. నచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమణి.
భావం: చొరవ లేని చోట, సందేహం ఉన్న చోట, చెడ్డవాళ్లు ఎక్కువగా ఉన్న చోట, గుణం తెలుసుకునే పండితులు లేని చోట, విద్యను మెచ్చుకోని చోట, రాజు దయలేని చోట వివేకం కలిగిన వారు ఉన్నట్లయితే వాళ్లకు హానియే కలుగుతుందని పెద్దలు చెప్తారు.